కేంద్రం మద్దతుతో నెలల వ్యవధిలోనే శంకర్ విలాస్ ఆర్వోబీ అనుమతులు తీసుకువచ్చామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులోని కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. శంకర్ విలాస్ పైవంతెన కోసం భవనాలు, స్థలాలు కోల్పోతున్న వారికి పరిహారం చెక్కుల్ని పంపిణీ చేసి మాట్లాడారు. కొందరు కావాలని ప్రజల్లో అపోహలు సృష్టిస్తున్నారని పెమ్మసాని ఆరోపించారు. వంతెన నిర్మాణం ముందుకు వెళ్లకుండా చేయటమే కొందరి ఆలోచన అని చెప్పారు. ప్రజలకు ఉపయోగపడే ఈ వంతెన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదని స్పష్టం చేశారు. అదేవిధంగా ఉద్దేశపూర్వకంగానే కొందరు నాయకులు శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జిపై అసత్య ప్రచారం చేస్తున్నారని ఎమ్మెల్యేలు గల్లా మాధవి, రామాంజనేయులు, నజీర్ తెలిపారు. అవసరమైతే బహిరంగ చర్చకు రావాలని వారు సవాల్ విసిరారు.
ఏం కాదులేమ్మా. Okay okay okay. Shankar Vilas bridge గురించి, ఈ బ్రిడ్జ్ 1958లో కట్టినటువంటి బ్రిడ్జ్, శిథిలావస్థకు వచ్చినటువంటి బ్రిడ్జ్, గవర్నమెంట్ హాస్పిటల్కి పక్కన ఉన్నటువంటి బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ మీద ట్రాఫిక్ ఆగి హాస్పిటల్కి వెళ్ళేటువంటి వాళ్ళు చనిపోతా కూడా ఉన్నారు. వీటన్నిటి దృష్ట్యా 40 సంవత్సరాలుగా గుంటూరు ప్రాంతానికి రానటువంటి కేంద్ర మంత్రి పదవి నాకు వచ్చినటువంటి అదృష్టాన్ని ఉపయోగించుకొని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోదీ సర్కార్ తోటి, మినిస్టర్స్ తోటి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ R&B అధికారులతోటి, మినిస్టర్ గారితో, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అతి తక్కువ టైంలో ఈ బ్రిడ్జిని తీసుకొచ్చాం మేము. అయితే మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే నంది వెలుగు బ్రిడ్జ్ అనేది కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 2014లో శాంక్షన్ అయితే వర్క్ స్టార్ట్ అవటానికి 2017 వరకు పట్టింది. అంటే ఒక బ్రిడ్జిని తీసుకొచ్చిన తర్వాత financial sanction, administrative sanction, tender process ఇవన్నీ కూడా అవ్వాలి అంటే జనరల్ గా 2-3 సంవత్సరాల టైం పడుతుంది ఎక్కడైనా చూస్తే మీరు. అలాంటిది 6 నెలల కాలంలో మొత్తం ప్రక్రియని కంప్లీట్ చేశాం మేము. ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మా ఆఫీసులో ఉండే వాళ్ళ స్టాఫ్ కానీ నిరంతరం ఫాలో అప్ చేస్తే ఈరోజు టెండర్ ప్రక్రియ కూడా పూర్తయి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే రేపు పొద్దున స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి
దీన్ని ఒక యజ్ఞంలాగా తీసుకొని కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు నగరానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తన భుజస్కంధాల మీద తీసుకొని అవసరమైనటువంటి కార్యక్రమాలు గత 60 సంవత్సరాల నుంచి ఏ ఒక్కరు కూడా పట్టించుకోకుండా అధికారాన్ని అనుభవించినటువంటి పరిస్థితులుంటే, గడిచినటువంటి కొన్ని దశాబ్దాలుగా చిరకాల వాంఛైనటువంటి గుంటూరు నగర ప్రజల కోరికకు ఉన్నటువంటి అరండల్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆర్ఓబి, దాన్ని పునర్నిర్మించాలనే ఆలోచన గతంలో పనిచేసినటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ అనేక రకాలుగా ప్రయత్నించినటువంటి పరిస్థితులు. కానీ గడిచినటువంటి 40 సంవత్సరాల్లో ఒక్క అడుగు కూడా ముందుకు సాగినటువంటి పరిస్థితులు ఈరోజు మనందరికి కూడా తెలిసినటువంటి వాస్తవం. కానీ 8 నెలల్లోనే తనకొచ్చినటువంటి అవకాశాన్ని
అరండాల్పేట ఫ్లైఓవర్ కాదు, Arundelpet ROB railway over bridge నిర్మాణం కోసం ప్రజల ఆకాంక్ష ఎప్పటి నుంచో ఎందరో ఈ యొక్క ఆర్ఓబి నిర్మించాలి, ఇది నిర్మిస్తే అనేక ట్రాఫిక్ సమస్యలు పరిష్కారం అవుతాయి, పెరిగిపోతున్న ట్రాఫిక్ దృష్ట్యా ఈ బ్రిడ్జ్ వీక్నెస్ దృష్ట్యా దీన్ని మార్చాల్సిన అవసరం ఉంది, కొత్తది వేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఎందరో ప్రజలు రిప్రజెంటేషన్స్ రూపంలో 10 సంవత్సరాల నుంచి కూడా నాయకుల చుట్టూ తిరుగుతూ ఉన్న పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే కూటమి ప్రభుత్వం మీద ఎంతో ఆశతో మళ్ళీ ఇక్కడ ఏదైనా న్యాయం జరుగుతుంది అని చెప్పి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మాకు మళ్ళీ రిప్రజెంటేషన్స్ ఈ ఆర్ఓబి మీద, శంకర్ విలాస్ ఆర్ఓబి మీద వెల్లువెత్తున వచ్చినప్పుడు మేము మంత్రివర్యుల దృష్టికి ఇలాగ ప్రజల ఆకాంక్ష ఇది, ఇక్కడ కంపల్సరీగా ఈ ఆర్ఓబి నిర్మించుకోవాలి, గుంటూరులో ఈ ఆర్ఓబి అనేది చాలా ప్రతిష్టాత్మకమైన ఒక ప్రాజెక్టు, దీన్ని మనము చేపడితే చాలా